పండగలప్పుడు ఎక్కువగా కష్టపడకుండా కుక్కర్లోనే అతి త్వరగా పరమాన్నం ఎలా వండుకోవాలో ఇవాళ చూడబోతున్నాం. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి అంటే ఈ రోజు నుంచే మనకి పండగలన్నీ స్టార్ట్ అవుతాయని చెప్తారు. ముఖ్యంగా నవవధువులందరికీ కూడా ఈ రోజుని చాలా విశిష్టంగా జరిపిస్తారు. అలానే చాలామంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు. ఇక్కడ నేను పరమాన్నానికి దంపుడు బియ్యం ఉపయోగిస్తున్నాను. దంపుడు బియ్యం రెండు గ్లాసులు, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుని ఉడికించుకోవాలి. అది ఉడికిపోయిన తర్వాత అందులో కొద్దిగా పాలు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని అందులోనే మనకి ఒక కప్పు పంచదార వేసుకుని తర్వాత రెండు స్పూన్ల పంచదారని రెండు యాలకులతో మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని నెయ్యిలో దోరగా వేయించుకోవాలి. ఇలా నెయ్యిలో బాగా వేగిన జీడిపప్పు, కిస్మిస్ని పరమాన్నంలో కలిపేసుకుంటే మనం శ్రీ మహావిష్ణువుకి సమర్పించుకునే ప్రసాదం రెడీ అయిపోయినట్లే. మీ అందరికీ నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe. మరొకసారి మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.